నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Toyota Innova Crysta two point four G version sir. ఇది రెండు వేల పదిహేడు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది జస్ట్ ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల చిల్లర మాత్రమే, దాదాపు ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి సార్. ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. నాలుగు నాలుగు టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. ఈ టైర్లు అయితే నిన్ననే వేసిండు సార్ కస్టమర్ అయితే. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. జీ వర్షన్ ఇది. కమర్షియల్గా ఎవరికన్నా కావాలంటే కూడా చాలామంది అడిగిపోయారు సార్. ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ చూసుకోరు వచ్చి. ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఒక్క కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కాలేదు సార్. సీట్ కవర్స్ కూడా నీట్గానే ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. జీ వర్షన్ సార్. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉంటే పెయింట్ అయితే అయింది. మేజర్గా అయితే ఏం డ్యామేజ్ అయితే లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు, యాక్సిడెంట్ రిపోర్ట్ అయితే లేదు. ఇట్లా చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. వెహికల్ కస్టమర్ అయితే సర్వీస్ హిస్టరీ ఉంది అని చెప్తున్నాడు సార్. ఒక లక్ష కిలోమీటర్ల వరకు అయితే తెచ్చుకున్న పంచలు అయితే హిస్టరీ ఉంది అని చెప్తున్నారు. ఇప్పుడైతే ఏదైతే ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ వరకు అయితే హిస్టరీ లేదు. లక్ష కిలోమీటర్ల వరకు అయితే షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది సార్. మామూలుగా థర్టీ థౌజండ్ కిలోమీటర్స్ వరకు అయితే హిస్టరీ అయితే మేము మెయింటైన్ చేయలేదు సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ అయితే మీరు షోరూమ్కి వెళ్ళి తీసుకొని అయినా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. వెహికల్ అయితే టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్గా అయితే డ్యామేజ్ లేదు. ప్రస్తుతానికి వెహికల్ మా లొకేషన్లో ఉంది సార్. Charithya Car Bazar Jagtial మా ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా మీరు nine double eight five nine eight five one five eight call చేయండి. లేదా ఈ వెహికల్ కావాలంటే కూడా మీకు ఇస్తా సార్. మీరు షోరూంలో కూడా చెక్ చేసుకొని వెహికల్ పర్చేజ్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. డీజిల్ బండి సార్. దాదాపు లీటర్కి అయితే పన్నెండు నుంచి పదిహేను వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బ్లాక్ కలర్ లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఒక మ్యాటింగ్ లేదు కానీ తప్ప బండి మొత్తం మంచిగానే ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Toyota Innova Crysta two point four G version sir. ఇది రెండు వేల పదిహేడు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. బంపర్లకు చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. వెహికల్ కాస్ట్ వచ్చేసి కస్టమర్ పదమూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు సార్. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. దాదాపు ఎవరైనా లోన్కైనా కూడా ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల వరకు అయితే లోన్ వస్తుంది సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, బానెట్ కూడా ఒరిజినలే ఉంది. రైట్ పెట్టేసి.
Toyota Innova Crysta two point four G version sir ఇది. రెండు వేల పదిహేడు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందలు మాత్రమే తిరిగింది సార్. ఇన్సూరెన్స్ మైనస్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. స్టెప్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. వెహికల్ ప్రస్తుతానికి మా లొకేషన్లో ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి పదమూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు సార్. రెండు వేల పదహ పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు registration vehicle, two point four G version. పదమూడు లక్షల అరవై ఐదు వేలు వెహికల్ కాస్ట్ ఉంది. ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. వెహికల్ అయితే మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, కంప్లీట్ ఒరిజినలే ఉంది. దాదాపు ఎవరైనా లోన్ కావాలంటే కూడా లోన్ ఇప్పిస్తా సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేసి. వెహికల్ చాలా తక్కువ అంటే తక్కువ ఉంది సార్. పదమూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు వెహికల్ కాస్ట్ అయితే. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ మా లొకేషన్లో ఉంది, జగిత్యాల Charithya Car Bazarలో, వచ్చి చూసుకోవచ్చు. Thank you.